మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బలపాల గ్రామంలో దొంగలు హల్చల్ సృష్టించారు. గ్రామానికి చెందిన పిట్టల మోహన్ రావు ఇంట్లో రాత్రి సమయంలో ఇంటి తాళాలు పగలకొట్టి బీరువాలో ఉన్న ఆరు తులాల బంగారం, ఇరవై ఆరు తులాల వెండితో పాటు ఇరవై ఐదు వేల రూపాయలు అపహరించారు. బాధితుడు మోహన్ రావు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన కురవి పోలీసులు క్లూ టీమ్స్ సహాయంతో దొంగలు వేలిముద్రలు సేకరించారు. ఈ సందర్భంగా బాధితుడు మోహన్ రావు మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి తమ పిల్లలకు దాచుకున్న బంగారం, వెండి డబ్బులు దొంగల పాలు కావడం బాగా బాధగా ఉందని కన్నీరు మున్నీరుగా విలపించారు. పోలీసులు త్వరగా నిందితులను పట్టుకుని బంగారం, వెండి డబ్బులు రికవరీ చేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
వీళ్ళే పెట్టి చూసిరట. చూసినారు సార్. అది తెరవలేదు, అద్దం పగిలింది సార్. తాళం నేను ఒక కింద పడి ఉంది మొత్తం.
పొద్దున నాలుగు నాలుగు ఫోన్ చేస్తాను. మేనేజర్.
మాకు నర్సరీ ఉంది. నైట్ పూట మేము నర్సరీ దగ్గర పండుకోవడానికి వెళ్ళటం వెళ్ళటం జరిగింది. నైట్ పూట గుర్తు తెలియని వ్యక్తులు నైట్ పదకొండు గంటల సమయంలో మ్, దోపిడీ చేయడం జరిగింది. మా ఇంట్లో బంగారం ఆరు తులాల బంగారం, ఇరవై ఆరు తులాల వెండి, ఆ, ఇరవై ఐదు వేలు క్యాష్ తీసుకెళ్త తీసుకెళ్ళటం జరిగింది. అయితే క్లూస్ టీమ్ క్లూస్ టీమ్ వచ్చారు, వేలిముద్ర సేకరిస్తా అన్నారు. కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్న సొమ్ము, కష్టపడి రూపాయి రూపాయికి పిల్లల కోసం దాచుకున్న సొమ్ము దొంగల పాలైంది. దీని మీద దీని మీద పోలీసులు త్వరగా న్యాయం చేయాలని, నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.